అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం Shriram multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్ర పౌర హక్కుల సంఘ నేత, రాష్ట్ర ఉపాధ్యక్షులు క్రాంతి చైతన్యను పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ వెంటనే ఆయన్ను బెయిల్పై విడుదల చేయాలని కోరుతూ ఒంగోలు సిపిఐ కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు పౌర సంఘాల నేతలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు క్రాంతి చైతన్యపై అక్రమంగా ఉప కేసు పెట్టి అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ ఒంగోలు మల్లయ్యలింగం భవనంలో పౌర హక్కుల సంఘం ఆధ్వర్యంలో ప్రజా సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. వీరాంజనేయులు మాట్లాడుతూ ముస్లింల మీద దాడులు చేస్తున్నప్పుడు మౌనంగా ఉన్నందుకు ఈరోజు ఆదివాసుల మీద భయంకరంగా దాడులు చేస్తున్నారన్నారు. రేపు ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాల్లోనే పేదల మీద కూడా దాడులు కొనసాగుతాయన్నారు. ఎన్ని జెండాలు, ఎన్ని అజెండాలు ఉన్నా ఈ సందర్భంలో అందరూ కలిసి పోరాడవలసిన అవసరం ఉందని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఓపీడీఆర్ సుధాకర్, ఏఐఎల్ రాష్ట్ర సభ్యుడు బ్రహ్మం, కేఎన్పిఎస్ జార్జి, ఎరుకల హక్కుల పోరాట సమితి కార్యదర్శి మోహన్ కుమార్ ధర్మ, బీసీ సంఘాల తరపున ఊటుకూరు వెంకటేశ్వర్లు, కరేడు భూ పోరాట కన్వీనర్ మిరియం శ్రీను, న్యూ డెమోక్రసీ తరపున సాగర్, డాక్టర్ నూకతోటి రవికుమార్, కేవీపీఎస్ రఘు, నల్లూరు కాంతి తదితరులు పాల్గొన్నారు.
మన మన చైతన్యం మన ఇంట్లో ఉండటం, మన చుట్టుపక్కల ఉండటం, మనం ఉన్న ఊర్లో ఉన్న ఇంట్లోనే కాక ఉన్న ఊర్లో కాక ఉన్న ఇంట్లో పరాయి వాళ్ళమే. ఇది వైరాగ్యం కాదు, వేదాంతం కాదు, న్యాచురల్గా జరుగుతున్నది.
మనం ఇప్పుడు క్రాంతి చైతన్యని అరెస్ట్ చేశారు, లోపలేశారు, ప్రశ్నిస్తారు, ప్రశ్నించారు. ఇప్పుడు ఇట్లాంటి వాటిని కూడా మన మనలో కొంతమంది మళ్ళీ లోపలిస్తారు. తర్వాత ప్రశ్నించే వాళ్ళు కూడా ఉండే పరిస్థితి లేదు. అలా కాకుండా సమూహ ఐక్య సంఘటనగా అందరూ కలిసి ముందుకెళ్ళేటువంటి పని, ప్రశ్నని ఐక్యంగా ముందుకు తీసుకెళ్ళేటువంటి పని చేస్తే తప్ప దీనికి ఆ కొనసాగింపు ఉంటుందని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఇప్పుడు జస్టిస్ జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఆయన సల్వజుడుం అనేదాన్ని ఇది పనికిరాదు, ఇది out of law and constitution అని చెప్పి రద్దు చేశారు, కొట్టిపడేశారు. కొట్టిపడేసిన తర్వాత ఒకటి రెండు సంవత్సరాలు అటు ఇటుగా దాన్ని ఇంకో రూపంలో డిఆర్జీ అనే డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డు ఏదో ఉంది పేరు, డిఆర్జీ అనే పేరు మీద అదే మనుషుల్ని అదే మనుషుల్ని వేరే ఇది కాదు, అందులో అది దాన్ని రద్దు చేయటం వల్ల ఆ పోస్టులు ఏవైతే రద్దయినాయో అదే మనుషుల్ని దీంట్లోకి రిక్రూట్ చేసుకోవటం జరిగింది. ఇట్లా మనం చూస్తే రాజద్రోహం చెల్లదు, దేశద్రోహం కేసులు చెల్లవు, ఇది బ్రిటిష్ నాటి చట్టాలు, ఇవి ఇప్పుడు పనికిరావని చెప్పి రద్దు ఏదైతే చేశారో అదే చట్టాన్ని బిఎన్ఎస్ రూపంలో తీసుకురావడం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రెస్ మిత్రులకి అభినందనలు తెలుపుకుంటున్నాను. నా పేరు అద్దంకి వీరాంజనేయులు, ప్రకాశం జిల్లా పౌర హక్కుల సంఘం మా జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్య జనవరి పది పదకొండు తేదీల్లో తిరుపతిలో జరిగిన ప్రకాశం పౌర హక్కుల సంఘం రాష్ట్ర మహాసభల సందర్భంగా ఆ రా మా సంఘం ఉపాధ్యక్షులు క్రాంతి చైతన్య గారు, అట్లాగే ఇంకా మిగిలిన మిగిలిన ఉపాధ్యక్షుల మీద ఒక కేసు మోపబడింది. ఆ సందర్భంగా కేవలం ఒక బ్యానర్ని కట్టారనే ఒక కారణంతో దేశద్రోహం అని వన్ సెక్షన్ వన్ ఫిఫ్టీ త్రీనో ఏదో అంటారు, దాని గురించి ఒక పెద్ద కేసు, దాని మీద ఒక పెద్ద అణచివేత కార్యక్రమం జరిగింది. దానికి వ్యతిరేకంగా నిరసనగా ఇవాళ ప్రకాశం జిల్లా ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల కార్యకర్తలు, నాయకులతోటి ఇక్కడ నిరసన కార్యక్రమం, రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకుంటున్నాము.
ఏపీసీఎల్సీ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. సమావేశానికి పిలవంగానే, కవర్ చేయమని పిలవంగానే వచ్చిన NSB NEWS వాళ్ళకి ఏపీసీఎల్సీ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఈ సమావేశము ఎందుకు పెట్టామంటే, జనవరి పది పదకొండు తారీఖుల్లో ఏపీసీఎల్సీ రాష్ట్ర మహాసభలు జరిపాము. ఆ సభల్లో ని భగ్నం చేయాలి అన్న ఒక ఉద్దేశంతో అక్కడ బ్యానర్గా బ్యానర్లో వేసిన, అంటే నెట్ నుంచి దీ తీసుకొని ఒక బ్యానర్ వేశారు. ఆ సింబలు హిందూ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా ఉంది అని, రాజ్యాంగ చిహ్నాలకు అవమానించారని, రాజ్యాంగ దీనికి వ్యతిరేకంగా ఉందని దాని మీద రాజద్రోహ నేరం కేసు పెట్టారు. విచిత్రం ఏంటంటే ఆ సభ్యుల మీద కాకుండా అది ముద్రించిన ప్రెస్ అతని మీద కూడా కేసులు పెట్టారు. ఇది చాలా అన్యాయము. అది నెట్లో నుంచి ఎంతమంది వాడుకుంటున్నారు, కాకపోతే ఏపీసీఎల్సీ దాని మీద సంస్థ మీద జరగనీయకూడదు అని తిరుపతిలో ఉన్న కొంతమంది వ్యక్తులు పోలీసులకు కేసు పెట్టింది. అతని కేసు విత్డ్రా చేసుకుంటామన్నా పోలీసులు అతన్ని కూడా బెదిరించి కేసు విత్డ్రా చేసుకుంటే నీ మీద కేసు పెడతామని కూడా అన్నారు.
ఈరోజు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ పెద్ద ఎత్తున పౌర హక్కులకు భంగం కలుగుతూ ఉంది. ఆ పౌర హక్కులకు భంగం కలుగుతున్నటువంటి నేపథ్యంలో పౌర సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఒంగోలులో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈ మధ్యకాలంలో తిరుపతిలో పౌర హక్కుల సమావేశాల సందర్భంగా, మహాసభల సందర్భంగా అక్కడ ఒక చిన్న బ్యానరు ప్రభుత్వాలను ప్రశ్నించడం కావచ్చు, లేకపోతే పౌర హక్కులు సక్రమంగా అమలు చేయకపోవడం కావచ్చు, రకరకాల అంశాలను జోడిస్తూ ఆ యొక్క బ్యానర్లో ప్రచురించినటువంటి దానికి ఆ యొక్క సంఘ నాయకుడు, రాష్ట్ర నాయకులు చైతన్య కుమార్ గారి మీద దేశద్రోహ క్రాంతి గారి మీద క్రాంతి చైతన్య గారి మీద దేశద్రోహ నేరం పెట్టడం జరిగింది. ఇది యావత్తు ప్రజానీకం అంతా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగం చెప్తా ఉంది, ఆర్టికల్ పద్నాలుగు నుంచి ముప్పై రెండు వరకు రకరకాలైన హక్కులు ఈ దేశంలో పౌరులకు ఉన్నాయి. ఈరోజు ఆ పౌరులకు ఉన్నటువంటి హక్కుల్ని మాట్లాడేటటువంటి హక్కు, పోట్లాడేటటువంటి హక్కు.